ఆదర్శవంతమైన పాలనకు ఏలూరును చిరునామాగా మార్చి అభివృద్ధిలో అగ్రగామిగా నిలిపేందుకు కృషి చేస్తున్నానని ఏలూరు MLA బడేటి చంటి అన్నారు. ఏలూరు నగరంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం ప్రతి డివిజన్లోనూ ఉత్సాహపూరిత వాతావరణంలో కొనసాగుతోంది. ఏలూరు MLA బడేటి చంటి, మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు ప్రజలతో మమేకమవుతూ కార్యక్రమం పూర్తి స్థాయిలో విజయవంతం అయ్యేందుకు తమ వంతు కృషి చేస్తున్నారు. దీనిలో భాగంగా సోమవారం సాయంత్రం 19వ డివిజన్ ఎన్టీఆర్ కాలనీలో జరిగిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో వారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డివిజన్ ప్రజలు MLA బడేటి చంటికి బ్రహ్మరథం పట్టారు. పూలవర్షం కురిపిస్తూ తమ అభిమానాన్ని చాటుకున్నారు. అనంతరం MLA, మేయర్ కూడల్లో ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఇంటింటికి వెళ్లి 100 రోజుల పాలనలో కూటమి ప్రభుత్వం ప్రజా సంక్షేమానికి తీసుకున్న కార్యక్రమాలను వివరించారు. ఇది మంచి ప్రభుత్వం స్టిక్కర్లను ప్రతి ఇంటికి అంటించడంతో పాటు కరపత్రాలను పంపిణీ చేశారు. అభివృద్ధి తప్ప విభేదాలేమీ ఉండకూడదని అన్నారు. అయితే ఈ విషయంలో తొలి నుంచి జెండా మోసిన కార్యకర్తలకే తొలి ప్రాధాన్యత ఉంటుందని MLA బడేటి చంటి మరోసారి స్పష్టం చేశారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తున్నామని, త్వరలోనే తల్లికి వందనం కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడం జరుగుతుందని చెప్పారు. ఏలూరు నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ సరికొత్త రాజకీయ వరవడితో ఏలూరు నగరాభివృద్ధి కృషి చేస్తున్న MLA బడేటి చంటికి పూర్తి స్థాయి మద్దతునిస్తూ అభివృద్ధిని పరుగులు పెట్టిస్తామని అన్నారు. అటు రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తుంటే ఇటు నియోజకవర్గాన్ని MLA బడేటి చంటి సంక్షేమ కార్యక్రమాల్లో అగ్రగామిగా నిలుపుతున్నారని చెప్పారు. అభివృద్ధి సంక్షేమాలను ముందుకు తీసుకువెళ్లడంలో కూటమి ప్రభుత్వం సమర్థవంతమైన బాధ్యతను నిర్వహిస్తోందని అన్నారు. ఈ కార్యక్రమంలో corporation commissioner A Bhanupratap, Eluru నియోజకవర్గ టీడీపీ పరిశీలకులు షేక్ మీరా, ఏలూరు నగర పార్టీ టీడీపీ అధ్యక్షులు పెద్దబోయిన శివప్రసాద్, జనసేన అధ్యక్షులు నగిరెడ్డి కాశీ నరేష్, మాజీ డిప్యూటీ మేయర్ చోడే వెంకటరత్నం, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, నాయకులు Boddani Srinivas, Dasari Anjaneyulu, division incharge Paidi Venkatrao, Ambati Rajani, Janasena incharge Veeranki Pandu, corporator Erramsetti Nagababu, Pandranki Bhaskarrao, Nakka Apparao, Dauluri Rambabu, Sambasivarao, Chowdary Lakshmanarao మరియు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఎలక్షన్లో అనేక పోరాటాలు చేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా, అలాగే జనసేన కార్యకర్తలు, నాయకులు అందరూ పనిచేసిన తర్వాత ప్రతి డివిజన్ లో కూడా మనకి మెజార్టీ రావడం జరిగింది. అలాగే ఎన్టీఆర్ హనుమాన్ నగర్ లో కూడా మనకి మెజార్టీ రావడం జరిగింది. ఎలక్షన్ ముందు నేను 100 కత్తులు బొడ్లో పెట్టి తిరిగితే ఎలక్షన్ అయిన తర్వాత 1000 కత్తులు పెట్టి తిరుగుతున్నా. ఏంటి ఇంకా అందరినీ తీసుకుంటున్నారు, అందరూ కలుపుకోవాలి. హిందూ ముస్లింలు కలిసి ఉన్నారు, అన్నదమ్ములు అందరూ కలిసి ఉన్నారు. మనం అందరం కూడా కలిసి ఉండాలనే ఉద్దేశంతోనే, అభివృద్ధి సాధించాలనే ఉద్దేశంతోనే అంతమంది కార్యకర్తలు ఇక్కడ అందరినీ కూడా కూర్చోబెట్టడం జరిగింది. విభేదాలు ఉండొచ్చు, కానీ మనం అభివృద్ధి విషయంలో విభేదాలు పక్కన పెట్టి పనితనంతో ఎవరైనా సరే చూపించాలనేది మీ అందరికీ తెలియాలనే ఉద్దేశంతో చేశారు. అందరూ కూడా ముగ్గురు కూడా నాకు విడివిడిగా ఆహ్వానాలు పలికారు. కానీ ఈ దఫా వచ్చినప్పుడు ముగ్గురు కలిపి నాకు ఆహ్వానం పలకాలని వీళ్ళందరూ కూడా కోరుకోవడం జరుగుతుంది.
సమస్యలు అనేక ఉండొచ్చు. మీకు పని విషయంలో ఎవరైతే కష్టపడ్డారో 4.5 సంవత్సరాల్లో, ఆ 4 సంవత్సరాలన్నరలో కష్టపడిన ప్రతి కార్యకర్తకి ముందు పని చేశాకే వీళ్ళకి పనిచేస్తారు. సభాముఖంగా మీ అందరితో తెలియపరుస్తున్నా. అలాగే వీళ్ళని ఏదైతే తీసుకొచ్చానో వీళ్ళ గౌరవం కాపాడవలసిన బాధ్యత మా మీద ఉంది. తప్పనిసరిగా మేము ఎలాగైతే గౌరవిస్తున్నామో మీరందరూ కూడా గౌరవించాలని మీ అందరిని కూడా కోరుకోవడం జరుగుతుంది. ఏదైతే మనం ఒక కలిసికట్టుగా ఎన్టీఆర్ నగర్, హనుమాన్ నగర్ని ఒక సుందరమైనంత ఇదిగా, ఎందుకంటే మన పార్టీ పేరు ఎన్టీఆర్ నగర్ పెట్టుకున్నారు, తప్పనిసరిగా ఆ విధంగా మనం చేసుకుని వెళ్ళి ఎదరికెళ్ళి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఆదర్శవంతమైన పరిపాలన ఏదైతే అందిస్తున్నారో దాన్ని మనం అందరం కూడా సార్థకతగా ఉపయోగించవలసిన బాధ్యత మీరు అందరూ కూడా తీసుకోవాలని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
10 రోజులు కూడా నిద్రాహారాలు మాని మరి చంద్రబాబు నాయుడు గారు అక్కడ ప్రతి ఒక్కరికి కూడా అక్కడ ఒక భరోసా ఇచ్చి వాళ్ళందరికీ కూడా అండగా ఉంటూ వారికి కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు కల్పించి మరి అటు అధికారులు కానివ్వండి, ప్రజాప్రతినిధులను అందరినీ కూడా మరి వారందరినీ కూడా ముందుకు నడిపించారు. మరి ముఖ్యంగా మొదటి సంతకం ఏదైతే పెన్షన్ల పెంపు కార్యక్రమాన్ని మరి వృద్ధులు, వికలాంగులు కానీ మరి వాళ్ళందరూ కూడా ఎవరు ఇబ్బంది పడకూడదని మరి వారికి 4,000 రూపాయలు, అలాగే వికలాంగులకి 6,000 రూపాయలు పెన్షన్ పెంచి మరి ప్రతి 1వ తారీఖున కూడా మరి నాయకులను కూడా అక్కడికి పంపించి అవన్నీ కూడా అమలు చేయడం జరుగుతుంది. మరి అలాగే అన్నా క్యాంటీన్లు మరి పేదవారికి అన్న మరి ఆకలి తీర్చే విధంగా మరి అన్నా క్యాంటీన్లు మనం ప్రారంభించుకోవడం జరిగింది. అలాగే మన ఏలూరు నగరంలో కూడా మన శాసనసభ్యుల వారి సారథ్యంలో 4 అన్నా క్యాంటీన్లు మనం ప్రారంభించుకోవడం జరిగింది. మరి ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ మరి ఈ ప్రభుత్వం ముందుకెళ్తుందని మీ అందరి ఆశీర్వాదంతో తెలియజేస్తూ ఉన్నాను. అలాగే శాసనసభ్యుల వారు మీ అందరి సమస్యలు కూడా తెలుసుకొని ప్రతి ఒక్కరు కూడా పరిష్కరిస్తూ మేమున్నామంటూ భరోసా కల్పిస్తూ ఉన్నారు. మన ఏలూరు నగరంలో కూడా మరి శనివారపేట కాజ్వే కూడా దానికి సంబంధించి మరి 15 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించడం జరిగింది మన శాసనసభ్యుల వారు మరి సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి మరి అది గొప్ప విజయంగా నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ 100 రోజుల్లోనే ఇంత మరి ఇన్ని ఫండ్స్ మన ఏలూరుకు రావడం కూడా చాలా సంతోషం. ప్రతి ఒక్కరిని కూడా పార్టీలకు అతీతంగా మరి ఒక కుటుంబ సభ్యులుగా మరి ఆయన కష్టపడుతూ ఉన్నారు. వారికి మేమందరం కూడా మరి అందరం కలిసికట్టుగా ఏలూరు నగర అభివృద్ధికి కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఇంత పెద్ద ఎత్తున వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను.